Taste Daily. Taste the Daily.
పేరు గొప్ప ఊరు దిబ్బ అంటే ఇదేనేమో. చెప్పుకోవడానికి అది సిలికాన్ సిటీ, కానీ ఎక్కడ చూడండి నోర్లు తెరచిన మ్యాన్ హోల్స్ లాగా రోడ్లపై గుంతలు. వీటికి తోడు దుమ్ము ధూళితో తీవ్ర ఇబ్బందులు. భారతదేశ IT రాజధానిగా చెప్పుకునే ఆ నగరం ఇప్పుడు రోడ్ల విషయంలో మీమ్స్ స్టఫ్గా మారిపోయింది. పలువురు పారిశ్రామికవేత్తలు సైతం ఈ రోడ్ల దుస్థితిపై ప్రభుత్వాన్ని తప్పుపట్టడం అటు పొలిటికల్గానూ మంటలు రేపుతోంది.
బైక్ బుక్ చేస్తే cancel, car service not available. ఇక లాభం లేదనుకుని సొంత వెహికల్ బయటకు తీసామా, ఆఫీస్ కి చేరుకోవడానికి మినిమం 2 గంటల టైం పడుతోంది. ఓవైపు ట్రాఫిక్, మరోవైపు గుంతలు పుష్కలంగా ఉన్న రోడ్లతో బెంగళూరు వాసులు నరకం చూస్తున్నారు. మరీ ముఖ్యంగా IT కంపెనీలు ఉండే ఏరియాల్లో పరిస్థితి మరీ దారుణమంటూ ఉద్యోగులే కాదు పారిశ్రామికవేత్తలు కూడా గగ్గోలు పెడుతున్నారు. ఇటీవలే Black Buck CEO Rajesh social media వేదికగా కమెంట్ చేయగా, ఇప్పుడు ప్రముఖ ఔషధ తయారీ సంస్థ బయోకాన్ లిమిటెడ్ వ్యవస్థాపకురాలు కిరణ్ మజుందార్ షా కూడా రోడ్ల విషయంపై మాట్లాడడంతో ఇష్యూ పాన్ ఇండియా లెవెల్లో చక్కర్లు కొడుతోంది. బయోకాన్ పార్కుకు వచ్చిన ఓ విదేశీ వ్యాపారవేత్త రోడ్లు ఎందుకింత దారుణంగా ఉన్నాయని తను అడిగినట్టుగా కిరణ్ మజుందార్ చెప్పుకొచ్చారు. చుట్టూ ఎందుకింత చెత్త ఉంది, పెట్టుబడులకు ప్రభుత్వం మద్దతు ఇవ్వాలనుకోవట్లేదా, ఎందుకు తగిన చర్యలు తీసుకోలేకపోతున్నారు మీరు అంటూ విదేశీయుడు తనతో అన్నట్టుగా సోషల్ మీడియాలో కిరణ్ మజుందార్ పోస్ట్ చేయడం హాట్ టాపిక్ గా మారింది. అంతేకాదు CM Siddaramaiah, deputy CM DK Shivakumar ను కూడా ట్యాగ్ చేశారామె. ఇక కిరణ్ మజుందార్ చేసిన పోస్ట్ పై కర్ణాటక మంత్రి ప్రియాంక ఖర్గే స్పందించారు. మజుందార్ చెప్పిన ఆ విదేశీ వ్యక్తి ఎక్కడ పర్యటించారో తెలియదు, కానీ బెంగళూరు అభివృద్ధి మాత్రం శరవేగంగా జరుగుతోందన్నారు. ఇక మొన్నటికి మొన్న బ్లాక్ బక్ అనే కంపెనీ CEO Rajesh social మీడియాలో చేసిన కమెంట్స్ వైరల్ గా మారాయి. ఆఫీస్కు రావాలంటే ఉద్యోగులకు గంటన్నర పడుతోంది. రహదారులన్నీ గుంతలు దుమ్ముతో నిండిపోయాయి. గత 5 ఏళ్లలో ఎలాంటి మార్పు లేదు. తాము బెంగళూరు నుంచి వెళ్లిపోదామని నిర్ణయించుకున్నాం అంటూ రాజేష్ చేసిన కమెంట్స్ రచ్చలేపాయి. ఇక ఇదే అంశంపై ఇటు రాజకీయం కూడా ఓ రేంజ్ లో నడుస్తోంది. ప్రముఖ పారిశ్రామికవేత్తలు సైతం రోడ్ల దుస్థితిపై మాట్లాడుతుండటంతో ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నాయి విపక్షాలు. దీంతో మిగతా పనులన్నీ పక్కన పెట్టి రోడ్డు మీదున్న గుంతలపైనే ప్రభుత్వం ఫోకస్ పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది.